అందరికీ నమస్కారం. మొన్న ఇంట్లో రుద్రాభిషేకం చేయించుకున్నా ఉన్నాను కదా, ఆ రోజు ఏంటంటే అనుకోకుండా దీపదానం కూడా చేసుకుంటే మంచిది అని చెప్పని మా పక్కింటి ఆంటీ ఇంటికి వచ్చి ఇస్తాను గురువుగారికి అన్నప్పుడు మేము కూడా ఇద్దామని అనిపించి అడిగామన్నమాట. గురువుగారు మేము కూడా ఇస్తామంటే అయ్యో తప్పకుండా ఇవ్వండి అని అన్నారు. పూజ అంతా అయిపోయాకను అప్పుడు ఉసిరి దీపదానం ఇచ్చుకుంటే ఇంకా మంచిది అంటే అనుకోకుండా ఉసిరికాయలు ఉన్న ఇంట్లోనూ ఉసిరి దీపదానం చేసినప్పుడు ఉసిరికాయలు చెక్కకుండా ఉండాలట. అంటే కాయ కాయపడంగా పెట్టి దాని మీద నేతిలో ముంచిన పువ్వొత్తులను పెట్టి వెలిగించి దీపదానం చేస్తాము. అంటే దక్షిణ ఎంతో కొంత ఇచ్చి చేస్తూ ఉంటా. గురువుగారే చెప్పారు మాకు ఎలా ఇవ్వాలను. వెంటనే రెడీ చేసుకుని నేను మా వారు కలిసి బ్రహ్మగారికి దీపదానం చేసుకున్నాం అనమాట. అందులో ఉసిరి దీపదానం చేస్తే చాలా మంచిదట. మాకు ఇప్పటివరకు తెలియదు, అంటే నేను ఎప్పుడూ ఇవ్వలేదు దీపదానం అదిను. ఇక మించి ప్రతి సంవత్సరం ఖచ్చితంగా ఇవ్వాలి, ఎలాగో పెట్టుకుంటున్నాం కాబట్టి ఇస్తే మంచిదని చెప్పని మా పక్కింటి ఆంటీ ద్వారా నేను తెలుసుకుని ఫాలో అవుతున్నాను. అఫ్కోర్స్ చాలామంది ఇస్తారు, బట్ నేను ఈ సంవత్సరం ఇవ్వడం, నెక్స్ట్ టైం నుంచి ఖచ్చితంగా ఇద్దామని అనుకుంటున్నాను. మీరు ఇస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం ఇలా?